పురాతన భారతీయ వేదాంతులు వివాహాన్ని పవిత్రమైన బంధంగా పేర్కొన్నారు. పెళ్లితో కొత్త జీవితాన్ని ప్రారంభించి ప్రేమతో లక్ష్యాన్ని చేరుకుని గుర్తింపు రూపంలో విజయాన్ని అందుకుంటారని తెలిపారు. వివాహ వ్యవస్థలో ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకుంటారు. వయసొచ్చిన పిల్లలకు ఇంకా పెళ్లి కాలేదంటే తల్లిదండ్రులు ఎంతో ఆందోళనకు గురవుతారు. అయితే ఇంట్లో కొన్ని వాస్తుపరమైన దోషాలు కూడా దీనికి కారణమవుతాయని పండితులు పేర్కొంటున్నారు. ఈ దోషాలను నివారించడం వల్ల సులభంగా వివాహం లేదా వైవాహిక జీవితం సంబంధించిన సమస్యల నుంచి బయటపడొచ్చట. ఇంతకు ఏం చేస్తే వెంటనే వివాహమవుతుందో వారు ఇలా చెబుతున్నారు. పెళ్లిడుకొచ్చిన అమ్మాయిల గది ఇంటికి ఎల్లప్పుడూ వాయువ్య దిశలోనే ఉండాలి. ఒకవేళ ఈ దిశలో లేకపోతే పశ్చిమ దిశ కూడా మంచిదే. ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మాయిల గది ఇంటికి నైరుతి భాగంలోనే ఉండాలి. ఎందుకంటే నైరుతి మూల స్థిరత్వం ఉంటుంది. వివాహం కావలసిన వారికి మాత్రం నైరుతి దిశ అనుకూలం. ఒకవేళ అబ్బాయిలకు మున్ముందు వివాహం చేయాలనుకుంటే వారి గది దక్షిణం లేదా పశ్చిమ దిక్కులో ఉండాలి. కుమార్తె పెళ్లి విషయంలో అబ్బాయి తరపు నుంచి సమస్యలు ఎదుర్కొంటున్నారా? అయితే మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్లే గుమ్మానికి ఎదురుగా కూర్చోవద్దు. ఇలా చేస్తే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కుటుంబంలో యుక్త వయసుకొచ్చిన కూతురు వివాహం చేసుకోవడానికి సుముఖంగా లేకపోతే గాజు ప్లేటులో క్రిస్టల్ బాల్స్ వేసి ఆమె గదిలోని ఉత్తర దిక్కున ఉంచాలట. కుజదోషం వల్ల పెళ్లిలో జాప్యం జరుగుతుంటే వారికి ఉండే గది తలుపులకు ఎరుపు లేదా గులాబీ రంగు వేయండి. దీనివల్ల కుజదోష ప్రభావం తగ్గుతుంది. పెళ్లి ప్రయత్నాలు విఫలమైన అమ్మాయి లేదా అబ్బాయిలు ఉండే గది గోడలకు పింక్ లేదా పసుపు లేదా తెలుపు రంగులను ఉపయోగించాలి. దీనివల్ల వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. వివాహానికి సిద్ధంగా ఉన్న యువతీ యువకులు తమ మంచం కింద ఇనుప వస్తువులు ఉంచకూడదట. అలాగే నిరుపయోగమైన వస్తువులను కూడా పడుకునే మంచానికి దూరంగా ఉంచాలట. నైరుతి దిశలో తక్కువ తేలికపాటి ఎత్తు ఉంటే వివాహంలో జాప్యానికి కారణమవుతుందట. అంతేకాకుండా ఈ దిక్కులో భూగర్భ నీటి ట్యాంకులు ఉన్నా ఇంట్లోని పిల్లలకు త్వరగా పెళ్లి జరగదట. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.